స్టార్ మా ఛానల్లో రీసెంట్గా స్టార్ట్ అయ్యి మంచి ప్రేక్షకాదరణని సొంతం చేసుకున్న show Cooku with Jathirathnalu. Anchor Pradeep reentry ఇచ్చిన షో ఇది. ఆశిష్ విద్యార్థి గారు, రాధా గారు చెఫ్ న్యాయ నిర్ణేతలుగా వంటతో పాటు కామెడీని కూడా పండిస్తూ దూసుకుపోతోంది. ఈ షోలో టీవీ ఆర్టిస్టులతో పాటు డాన్స్ మాస్టర్స్ అలాగే కమెడియన్ Vidyu raman కూడా పార్టిసిపేట్ చేస్తున్న సంగతి తెలిసిందే. సినిమాల ద్వారా విద్యుకి ఎంత క్రేజ్ తెచ్చుకున్నారో వేరే చెప్పక్కర్లేదు. అయితే ఈ షో నుండి Vidyu raman మధ్యలోనే తప్పుకుంటున్నారట. ఈ విషయాన్ని ఆమె స్వయంగా తన సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. Cooku with Jathirathnalu show షూటింగ్లో మంచి టైంని స్పెండ్ చేశాను. దురదృష్టవశాత్తు నేను ఈ షో నుండి పర్మనెంట్గా తప్పుకోవాల్సి వస్తుంది. నేను కొన్ని సినిమాలు చేస్తున్నాను. వాటి డేట్స్ క్లాషెస్ రావడం వల్ల తప్పుకుంటున్నాను. నా బెస్ట్ నేను ట్రై చేశాను. ఇప్పటి వరకు మీరు నా పర్ఫార్మెన్స్ని ఎంజాయ్ చేశారని ఆశిస్తున్నాను. టైటిల్ విన్నర్కి అలాగే కుక్స్ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. అన్ని ఎపిసోడ్స్ మీరు జియో హాట్స్టార్లో చూడొచ్చు అంటూ పోస్ట్ చేశారు విద్యు. ఆ పోస్ట్ చూసిన పలువురు నెటిజన్లు మిమ్మల్ని ఈ షోలో మిస్ అవుతాం విద్యు గారు, ఫ్యూచర్ ప్రాజెక్ట్స్కి ఆల్ the best అంటూ కామెంట్స్ పెడుతున్నారు.